నమస్తే, AP01 న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. మరి ముందుగా మరి సబ్స్క్రైబ్ చేద్దామా? మరి వివరాలు చూస్తే అనంతపురం జిల్లా గుత్తి మున్సిపాలిటీలోని పోలీస్ స్టేషన్ ప్రక్కన లేక దాసరి వీధిలో నుంచి మీరు స్టార్టింగ్ చూస్తే బ్రిడ్జి కింద ఎంత చాలా చక్కగా క్లీన్ చేశారు కదా, పారిశుభ్రత బాగా చేశారు. ఇక్కడ కొద్దిగా బిడ్జి ముందర సిమెంట్ రోడ్డు అంతా ఛిద్రమైపోయింది, దీన్ని మరమ్మతు చేయించాల్సిన అవసరం ఉంది. మరి పోలీస్ స్టేషన్ గోడ కానుకొని ఇదే బ్రిడ్జికి వెనుక భాగమున రోడ్డుకు వైపులా ఎలా ఉందో చూద్దామా. మరి ఎంత చండాలంగా ఉందంటే ప్లాస్టిక్ కవర్లు, బాటిల్స్, ప్లాస్టిక్ ఇష్టానుసారంగా స్తంభించిపోవడం, మరి దాసరి వీధి ప్రాంతం నుంచి వచ్చేటువంటి మురికి నీరంతా ఇక్కడ స్తంభించిపోవడం వల్ల భారీ ఎత్తున దుర్గంధం పేరుకొని పోతుంది, దుర్వాసన వస్తుంది. ఇక ప్రక్కనే ఒక మాజీ సైనికుని విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేశారు. ఇక్కడ ఒక బల్ల పెట్టారు. ఈ బల్ల మీద కూర్చునేటువంటి వాళ్ళు కూడా సాయంత్రం పూట దుర్వాసనకు విల విలలాడిపోతున్నారు. ఇక్కడే ప్రక్కన ఉన్నటువంటి విద్యుత్ ట్రాన్స్ఫారం చుట్టూ కంపలు ఎండిపోయినటువంటివి. ఈ తీగలు ఇక్కడ అన్ని కూడా పోలీస్ స్టేషన్ కానుకొని తీగలన్నీ కూడా విద్యుత్ తీగలకి అంటుకుని ఉన్నాయి. ఇక్కడ ఏదైనా ప్రమాదం జరిగితే విద్యుత్ ట్రాన్స్ఫారంలు బల్లు అనేటువంటి పేలేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. ఇటువంటి నేపథ్యంలో విద్యుత్ శాఖ వారు మాత్రం చుట్టూ సిమెంటు ఇటుకలు పెట్టారు కానీ స్తంభాలు మరి పైన నుంచి వచ్చేటువంటి చెత్త చెదారాన్ని, ప్రక్కన ఉన్నటువంటి ఎండుగడ్డి కానీ, లోపల పెరుగుతున్నటువంటి పచ్చని చిన్న మొక్కలు చెట్లైనా కానీ తొలగించకుండా గాలికి వదిలేశారు. ఇటువంటి నేపథ్యంలో ఇక్కడ ఉండేటువంటి మురికి కాలువ పైభాగం పూర్తి స్థాయిలో తీగలన్నీ కూడా అల్లుకొని పోయి ఒక భయంకరమైనటువంటి దట్టమైన అడవిలాగా ఇక్కడ ఉండడం వల్ల చాలా ఇబ్బందికరంగా మారుతోంది. కొన్ని సందర్భాల్లో స్థానికులు ఇక్కడ మలమూత్రాలను కూడా విసర్జించడంతో మరి పోలీస్ స్టేషన్ ప్రక్కన ఉన్నటువంటి ఈ యొక్క మురుగి కాలువ చాలా ఘోరంగా ఉంది. పోలీస్ స్టేషన్ వెనుక వైపు ఉన్నటువంటి కాలువకు ఒకవైపు సిమెంటు దిమ్మె కూడా ఊడిపోయి కాలువ మధ్యలో పడడం వల్ల నీరు స్తంభించిపోయింది. ఇక్కడే ప్లాస్టిక్ కవర్లు, సీసాలు కూడా, ప్లాస్టిక్ బాటిళ్ళు కూడా ఆగిపోయాయి. నీరు ముందుకు కదలలేకపోతుంది, మురికి నీరు. ఈ విషయంలో సంబంధిత అధికారులు త్వరితగతిన చర్యలు తీసుకొని మురికి కాలువ శుభ్రతపరచాలని, లేని పక్షంలో వచ్చేటువంటి వర్షాకాలంలో మరి ముందుకు వర్షం నీరు ముందుకు పోలేక దాసరవీధి ఎనికి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి త్వరితగతిన ఈ యొక్క మున్సిపాలిటీ అధికారులు చర్యలు తీసుకోవాలని పలువురు కోరుతున్నారు. వాళ్ళు చివరి వరకు చూడండి ఈ ప్రాంతం ఎలా ఉందో.